మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రాయలసీమగా చేసింది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసిందేంటి? ఈ రాయలసీమను నెత్తురు మరకలుగా చేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రాయలసీమగా చేసింది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసిందేంటి? ఈ రాయలసీమను నెత్తురు మరకలుగా చేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే.
బాలయ్య బాబు గారు కదిరి ప్రాంతంలో ప్రచారం చేస్తున్నటువంటి సమయంలో వీరసింహారెడ్డి డైలాగ్ని మరోసారి ఇక్కడ పేర్కొన్నారనమాట. ఏంటి అది అంటే, ఆ రాయలసీమని మేము రాయల్ సీమగా మారుస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నెత్తుటి మరకలతో చేసింది సంథింగ్, ఈ విధంగా అయితే డైలాగ్ చెప్పుకొచ్చారనమాట. సో అప్పుడు ఆ డైలాగ్ విన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో బీభత్సమైన ఉత్సాహం అయితే కలిగిందని అయితే చెప్పుకోవచ్చు. సో మీరు ఆ వీడియో కూడా ముందు చూశారు.